ఒక నిర్ణయం యొక్క పర్యవసానాలు ఎలా ఉంటాయి, ముందు వెనుకలేంటి, భవిష్యత్తులో ఏం జరగబోతుంది, వీటన్నిటితోటి పెద్దగా సంబంధం లేకుండానే తాను అనుకున్నది ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంప్లిమెంట్ చేసి చూపించేటటువంటి నాయకుడిగా KCR కి ఒక ముద్ర ఉంది. అంటే పొలిటికల్గా ఈక్వేషన్స్ ప్రతి సందర్భాన్ని కూడా బేరీజు వేసుకోవడం కంటే కూడా తాను అనుకున్న విషయాల్ని జరుగుతుంది అని వందకు వంద శాతం విశ్వసించి ఆయన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాడు. అందువల్ల ఆ కత్తికి ఎదురే లేదు, kcr అంతే అంటారు. అంటే kcr విచక్షణతో నిర్ణయాలు తీసుకుంటారా లేదంటే ఏకఛత్రాధిపత్యంతో నియంతృత్వ ధోరణితో నిర్ణయాలు తీసుకుంటారా అనే ప్రశ్న, సందేహాలు రకరకాలుగా పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తూ ఉంటాయి. కానీ నిర్ణయం తీసుకోవడం విషయంలో మాత్రం ఆయన ఎవరినైనా సంప్రదించినా సంప్రదించకపోయినా దృఢంగానే ఉంటారనే విషయంలో ఎటువంటి సందేహాలు లేవు. ఇప్పుడు సొంత కూతురైనటువంటి kavitha మీద వేటు వేయడంతో ఆ విషయం మరోసారి స్పష్టమైంది. brs అంటే trs చరిత్రలో పార్టీ ఏర్పాటైనప్పటి నుంచి ఇప్పటి వరకు ఇరవై ఐదేళ్ల చరిత్రలో చూస్తే కనుక అనేక మంది పెద్ద నాయకుల మీద kcr ఇదే దృఢంగా నిర్ణయాలు తీసుకున్నారు. tigernarendra గా చాలా ప్రఖ్యాతి పొంది చాలా మూమెంట్ ఉండేటటువంటి లీడర్గా, ఫెరోషియస్ లీడర్గా పేరున్నటువంటి tigernarendra ని కేంద్ర కేబినెట్లో తనతో పాటు పక్కన కూర్చోబెట్టుకుంటూ స్వతంత్ర సహాయ మంత్రిగా కేంద్రంలో congress తో కలిసి యూపీఏ కూటమి ప్రభుత్వంలో kcr Narendra ఒకనొక దశలో trs తరఫున నాయకులుగా రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహించారు. కానీ ఆ తర్వాత నరేంద్రని దూరం పెట్టుతూ వచ్చారు kcr. అంటే తనకి అభిప్రాయపరంగా కానీ లేదంటే సైద్ధాంతికంగా కానీ ఏ విషయంలోనైనా సరే పొసగకపోతే కనుక అంతవరకు కలిసి వచ్చి నడిచి వచ్చినా సరే దూరం పెట్టడానికి ఎటువంటి సంకోచం లేకుండా నిర్ణయం తీసుకునేటటువంటి వ్యక్తిగా మనం అక్కడ చెప్పాల్సి ఉంటుంది. అదే సందర్భంలో చూస్తే సెక్రటరీ జనరల్ అంటూ తీసుకొచ్చి vijayshanthi ని, అంటే తల్లి తెలంగాణ అనేటటువంటి పార్టీ పెట్టుకుంటూ తాను సొంతంగా వెళ్తానంటున్నటువంటి vijayshanthi ని తెలంగాణ ఉద్యమంలో అంతర్భాగస్వామ్యం కావాలంటే ఎంపీని చేసి vijayshanthi, సినీ యాక్టర్ vijayshanthi ని పక్కన కూర్చోబెట్టుకుని చాలా అత్యంత ప్రాధాన్యం ఇవ్వడం, చెల్లి అని సంబోధించడము, చాలా సముచితమైనటువంటి ప్రాధాన్యం ఇవ్వడం. అయితే ఒకసారి ఆమె congress పార్టీకి చేరువ అవుతున్నారు, congress నాయకులతో ఇంటరాక్ట్ అవుతున్నారు అని ఎప్పుడైతే అనుమానం వచ్చిందో రెండు వేల పదమూడులో vijayshanthi కి అప్పటికి నిజానికి సినిమా యాక్టర్ కావడము, ఒక స్థాయి క్రేజ్ ఉండడము, రకరకాల కోణాల్లో చూస్తే vijayshanthi కి గుర్తింపు ఉంది. అంతకుముందే ఆమె గతంలో bjp తో పనిచేసి ఉండడం, దాంతో అయినప్పటికీ కూడా vijayshanthi కి పార్టీలో అంత సముచితమైనటువంటి ప్రాధాన్యం, ఖచ్చితంగా నెగ్గేటటువంటి medek సీట్ ఇచ్చి ఎంపీగా చేశారు. తానైతే రిస్క్ చేసి మహబూబ్ నగర్కి వెళ్ళి kcr నిజానికి kcr మా medek లో పోటీ చేయాలి, మిగిలిన వాళ్ళు ఎవరికైనా ఎక్కడైనా మహబూబ్ నగర్ ఇస్తే కనుక kavithaకి ఇవ్వాలి. కానీ తనకి ఒక సాహసోపేతమైన నిర్ణయంతో బ్యాలెన్స్ చేసుకోవాల్సినటువంటి మహబూబ్ నగర్ని తాను తీసుకుని ఈజీగా సేఫెస్ట్గా నెగ్గుతారు అనుకునేటటువంటి medek సీట్ని vijayshanthi కి ఇవ్వడంలోనే kcr అంతటి సముచితమైనటువంటి ప్రాధాన్యం ఇచ్చారు. అంటే హక్కును చేర్చుకున్నట్లుగా చెప్పాల్సి ఉంటుంది. అటువంటి vijayshanthi నే వేటు వేసి రెండు వేల పదమూడులో ఈమె పార్టీకి భిన్నమైనటువంటి నిర్ణయం తీసుకుంటుంది. తనను సంప్రదించకుండా స్వతంత్రంగా వ్యవహార శైలి నడపడమే కాకుండా ప్రత్యర్థిగా ఉన్నటువంటి congress తో కూడా చేతులు కలిపేటటువంటి సూచనలు ఉన్నాయంటూ vijayshanthi మీద రెండు వేల పదమూడులో వేటు వేయడం అనేది kcr చాలా చురుగ్గా ఉంటారు ఏ విషయంలో, రాజకీయ విషయాల్లో అనే దానికి ఒక నిదర్శనగా చెప్పాల్సి ఉంటుంది. ఆ తర్వాత నవ తెలంగాణ పెట్టుకున్నటువంటి దేవేందర్ గౌడ్, అంటే చంద్రబాబు నాయుడు టైంలో దేవేందర్ గౌడ్ హోంమంత్రిగా నెంబర్ టూ పొజిషన్లో, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే నెంబర్ టూ పొజిషన్లో ఉండేవారు. బీసీ నాయకుడు, గౌడ్ సామాజిక వర్గానికి ఉండేటటువంటి పట్టు తెలుసు. అయినప్పటికీ కూడా నవ తెలంగాణను పెట్టుకుని ఇక్కడ kcr చేతులు కలిపి kcr తోటి కలిసిపోయిన తర్వాత ఆయన దేవేందర్ గౌడ్ కూడా భిన్నమైనటువంటి అభిప్రాయాలు, వైఖరుల్లో తేడాలు వచ్చినప్పుడు పక్కన పెట్టాడు. అంటే ఆ పర్యవసానం ఎలా ఉంటుంది, బీసీ సామాజిక వర్గం ఎలా స్పందిస్తుంది, లేదా తెలంగాణ సమాజం ఎలా చూస్తుంది, అతని గతంలో ఉన్న స్టేచర్ ఏంటి, వీటితో సంబంధం లేకుండానే పక్కన పెట్టేయడం అనేది kcr యొక్క శైలికి నిదర్శనగా దేవేందర్ గౌడ్ విషయాన్ని చూడాల్సి ఉంటుంది. ఇంకా ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దళిత్ సామాజిక వర్గానికి సముచితమైన ప్రాధాన్యం ఇవ్వాలంటూ టి రాజయ్యని ఉప ముఖ్యమంత్రిగా, ఆరోగ్య మంత్రిగా చేసుకోవడం, అతని మీద ఎలిగేషన్స్ రావడము, తాను స్వతంత్రంగా నిర్వహించుకున్నటువంటి ఎంక్వైరీలో కూడా అవి స్పష్టమైన తేలడము, అంతేకాకుండా అతని వల్ల రాజకీయంగా నష్టం చేకూరుతుంది అని ఎప్పుడైతే అంచనాకు వచ్చారో రాజయ్యని వెంటనే దూరం పెట్టడం అనేటటువంటిది జరిగిపోయింది. అంటే ఏ రకంగానూ కూడా అతను ఎక్కడా కూడా ప్రభుత్వంలో ఉన్నా, లేదంటే ఒక పార్టీ అధినేతగా ప్రభుత్వంలో కాకుండా పార్టీ ప్రతిపక్షంలో ఉన్న kcr ఒక అంచనాకు వచ్చిన తర్వాత ఆ నాయకులు యొక్క ఎఫెక్ట్ ఎంత పడుతుంది పార్టీ మీద అనే దాంతో సంబంధం లేకుండానే పక్కన పెట్టేస్తారని. అలాగే కోదండరాం లాంటి వాళ్ళని, నిజానికి కోదండరాం లాంటి వాళ్ళు పార్టీ వచ్చిన తర్వాత, ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత kcr దగ్గరకు పిలిచి పెద్దపీట వేస్తారని భావించారు. కానీ కోదండరాం లాంటి వాళ్ళు తన సిద్ధాంతము, తన ఆలోచనలకి భంగంగా ఉంటారు, వాళ్ళు స్వతంత్రమైనటువంటి వైఖరితోటి వ్యవహరిస్తూ సలహాలు ఇచ్చి తననే నియంత్రించాలని అనుకుంటారు అనేటటువంటి ఆలోచనతోటి కోదండరాం లాంటి వాళ్ళని దూరంగా పెట్టడం అనేటటువంటిది kcr శైలిలో చూసాం. తర్వాత ముఖ్యంగా గద్దర్, గద్దర్ అంటే kcr కి చాలా ఇష్టం అయినప్పటికీ గద్దర్ శైలి కూడా తనని, తన ప్రభుత్వాన్ని, తన పార్టీని ఒక సూచనలు లేదా సలహాలు లేదంటే ఫలానా చేయండి అని చెప్పేటటువంటి వైఖరి గద్దర్లో ఉంటుంది అనేటటువంటి దానితో గద్దర్ని కూడా దూరం పెట్టడం కావచ్చు. తర్వాత ఈటల రాజేందర్ విషయానికి వస్తే ఈటల రాజేందర్ నిజానికి రెండు వేల తొమ్మిదిలోనే తెలంగాణలో trs యొక్క లెజిస్లేచర్ పార్టీకి నాయకుడిగా వ్యవహరించారు. అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండడము, చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉండడము, trs తరఫున తెలంగాణ వానికి ప్రతినిధిగా తెలంగాణ నాయకత్వాన్ని నిజానికి అసెంబ్లీ పరంగా ఈటల రాజేందర్కి అప్పగించారు. అది అప్పటికే harishrao కావచ్చు, ktr కావచ్చు, వీళ్ళంతా శాసనసభ్యులుగా ఉన్నప్పటికీ ఈటల రాజేందర్ని, బీసీ నాయకుడైనటువంటి ఈటల రాజేందర్కి శాసనసభాపక్ష నాయకత్వం అప్పగించారు. అదే ఈటల రాజేందర్ని మళ్ళీ అసలు కనీసం విజిటింగ్ అంటే తనని సందర్శించడానికి కూడా అనుమతించకుండా పార్టీ నుంచి బయటికి పంపేసినటువంటి ఉదంతం కూడా అతని యొక్క ఎఫెక్ట్, అంటే ఉద్యమంలో భాగస్వామ్యం వహించడం వల్ల ఈటల రాజేందర్ ఎఫెక్ట్ ఎంతైనా పడుతుంది పార్టీ మీద, రాష్ట్రం మీద అని తెలిసినప్పటికీ తాను అనుకున్నది చేయడానికి ఎటువంటి పరిస్థితుల్లోనూ వెనకడుగు వేయకూడదనే ఉద్దేశంతో ఈటల రాజేందర్ని పక్కన పెట్టి బహిష్కరించినటువంటి ఉదంతం కూడా కనిపిస్తుంది. అందువల్ల ఇప్పుడు kavitha మీద తీసుకున్నటువంటి నిర్ణయం సొంత కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తి కావడం వల్ల పెద్ద ఎత్తున మీడియాలోని, పార్టీల్లోని రాజకీయంగా చర్చలు కారణమవుతుంది. కానీ kcr మాత్రం ఒకసారి నిర్ణయం తీసుకుంటే అటువైపు ఉన్నటువంటి నాయకుడు ఎవరు అని కానీ, దానివల్ల రాజకీయంగా పార్టీకి చేకూరేటటువంటి నష్టం ఏంటని కానీ అంచనాలు వేయకుండానే కఠినంగానే వ్యవహరిస్తారనే దానికి ఇవన్నీ ఉదాహరణలుగా మనం చూడాల్సి ఉంటుంది. kavithaకు ముందే vijayshanthini, vijayshanthi కూడా పాపులారిటీ కానీ, గ్లామర్ కానీ, ఆమెకు ఉండేటటువంటి స్టేచర్ కానీ అవన్నీ ఉన్న vijayshanthini కానీ, తర్వాత bjp మూలాల నుంచి వచ్చినటువంటి నరేందర్ని కానీ, ఈటల రాజేందర్ని కానీ, ఎవరిని కూడా ఏ క్షణంలోని కూడా తనకి వీళ్ళ గెట్టరు, ఇంకా వీళ్ళతో అవసరం లేదు, లేదంటే వీళ్ళ వల్ల పార్టీకి నష్టము, లేదంటే తనతో సైద్ధాంతికంగా విభేదిస్తారు, లేదా ప్రత్యర్థులతో చేతులు కలుపుతారు, ఇలాంటి ఏ అనుమానం వచ్చినా kcr ఎటువంటి నిర్ణయం తీసుకోవడానికైనా వెనకాడరు అనే దానికి తాజా ఉదాహరణగా kavithaను చూడాలి.